Anand గారు, ఇక్కడ సహపంక్తి భోజనాలు జరగడం, మన పత్రిజీ గారు ఏదైతే వచ్చిన ధ్యాన యోగులకు కానీ, మా ఇక్కడ వచ్చి ధ్యాన సాధకులు కానీ, అలాగే బయట గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ కూర్చొని పెట్టి మన రాజుగారు ఎంతో హితోదకంగా ఈ అన్నదానాన్ని ఎంత గ్రేట్గా నిర్వర్తిస్తున్నారు. మీకు ఈరోజు ఇక్కడ ఈ అన్నదానంలో పాల్గొన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యాలీలో అరిటాకు భోజనం ఎంత తృప్తిగా ఉందో మాటల్లో చెప్పలేం. నిన్న మరి ఈరోజు ఇక్కడ తృప్తిగా భోజనాలు తినడం జరిగింది. అద్భుతమైనటువంటి పరమ గురువులతో జ్ఞానము, అరిటాకు భోజనము. ఇక్కడ ప్రకృతిని చూడాలి, పల్లెటూర్లను చూడాలి, ప్రేమలు చూడాలి, మనం ఆ కరుణను చూడాలి. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు ఒకటే చోట దొరికేటువంటి ఏకైక ప్రదేశం ప్రకృతి వ్యాలీ. మరి దాట్ల రాయ జగపతిరాజు గారు విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఆతిథ్యాన్ని మన పిరమిడ్ మాస్టర్లందరికీ, యావత్ పిరమిడ్ ప్రపంచ లోకానికి అంతటికీ ఇవ్వడం జరుగుతోంది. మీరు ఇక్కడ చూడొచ్చు, భోజనాలు చేసేటువంటి విజువల్స్ అన్ని ఎంత అద్భుతంగా ఇక్కడ భోంచేస్తున్నారో మీరు చూడొచ్చు. అండ్ ప్రతి ఒక్కరూ ఇంక్లూడింగ్ స్వామీజీలతో సహా సేవ చేస్తున్నారు ఇక్కడ. అలాగే ఒక స్వామీజీ భోంచేస్తున్నప్పుడు వచ్చి ఆయన అరిటాకులన్నీ, తిన్న అరిటాకులన్నీ ఆయన క్లీన్ చేస్తున్నారు, ఎత్తుతున్నారు. సో ఇది ఒక కుటుంబ వేడుక, ఒక కుటుంబ అనురాగ ఆప్యాయతలు ఇవన్నీ కూడాను. నేను లాస్ట్ ఇయర్ నుంచి అనేక కార్యక్రమాలలో, ఎన్నో కార్యక్రమాలలో అటెండ్ అవుతూనే ఉన్నాను. మరి పక్కాగా మనకు ప్రకృతి అంటే మనం రావాల్సిన ఏకైక ప్రదేశం మనకు ప్రకృతి వ్యాలీ. ప్రకృతి వ్యాలీకి మనందరం విచ్చేద్దాం. ఎవరైతే రావాలి అనుకుంటున్నారో రెండో ఆలోచన లేకుండా రావాలి. ఎవరైతే ఈ ఆలోచన లేదో వాళ్ళు తక్షణమే ఇక్కడికి రావాలని ఆలోచించి వాళ్ళు వచ్చేయాలి. అందరూ ఇక్కడ ఈ ఆతిథ్యాన్ని స్వీకరించాలి. మరి పొద్దున్నే అర్లీ మార్నింగ్ మెడిటేషన్ అద్భుతం. ఈ యొక్క కొండ కోనల మధ్యన, చుట్టూ కొండల మధ్యన అద్భుతమైనటువంటి అడవిలో ఈ యొక్క ధ్యానం, దీని యొక్క శక్తి, దీని యొక్క వైభవం అద్భుతంగా ఉంది. అండ్ ముఖ్యంగా భోజనాలు, ఈ పంక్తి భోజనాలు, దీని రుచి నెక్స్ట్ లెవెల్లో ఉంది. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మెమొరీస్ అన్నవి అన్ని చోట్ల రావు మనకు, లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే memories. This is the beautiful place. ఎంతో అద్భుతమైనటువంటి ఆతిథ్యాన్ని, ఆత్మీయతను, ప్రేమను పంచేటువంటి ప్రకృతి వ్యాలీకి మనందరం విచ్చేద్దాం. చక్కగా మనం ఇక్కడ ధ్యానం చేద్దాం, విశేషమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకుందాం. మన పిరమిడ్ మాస్టర్లందరి అద్భుతమైనటువంటి ప్రేమను మనం చవిచూద్దాం అండ్ అద్భుతమైనటువంటి భోజనాలను ఆస్వాదిద్దాం. Thank you very much Vasu.
Thank you అన్న. మరి విశేషంగా ధ్యానులు అన్ని జిల్లాల నుంచి ప్రకృతి వ్యాలీకి విచ్చేసి అందరూ ఇక్కడ ఈ ప్రకృతిలో గడిపి ధ్యానాన్ని, సజ్జన సాంగత్యాన్ని, స్వాధ్యాయాన్ని, అలాగే సహపంక్తి భోజనాల్ని ఎంత ఎంజాయ్ చేయొచ్చో అందరూ రావాలి. అన్ని ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ. ఎంత అద్భుతమైన ఏర్పాట్లు చేశారంటే ఈసారి మనందరికీ అక్కడ టెంట్లు కానీ చక్కగా మనం ఎంతో వ్యయ ప్రయాసాలు పెట్టి డబ్బులు పెట్టి ఈ చలిలో ఉండడానికి టెంట్ హౌసులు ఏర్పాటు చేసుకుని అరకులో మనం 3 రోజులు గడపడానికి వెళ్తాం. అలాంటిది మనకు ప్రకృతి వ్యాలీ ఒక గొప్ప అద్భుతమైన వరంగా మనకి ఇక్కడ ఏర్పాటు చేయబడింది. మన అందరం వచ్చి ఇటువంటి ఈ కార్యక్రమాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈరోజు
అలాగే మనం అరకుకి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా కనీసం కొన్ని వేల రూపాయలు పెడితే గానీ కనీసం భోజనము, కనీసం వసతి దొరకదు. భోజనము, వసతి భూమి మీద ఎక్కడైనా దొరుకుతుంది డబ్బు పెడితే. కానీ డబ్బు పెట్టినా కొనలేనిది, వెలకట్టలేనిది ఇక్కడ మన మాస్టర్ల మధ్య ఉండేటువంటి అద్భుతమైనటువంటి అవినాభావమైనటువంటి సంబంధం, ఆ ప్రేమ, ఆ యొక్క కేరింగ్, కన్సర్న్, మనందరం కలిసి జాయ్ఫుల్ గా సెలబ్రేట్ చేసుకునేటువంటి ఇంత పెద్ద కుటుంబ పండుగ, PSSM కుటుంబ పండుగ. కాబట్టి ఇక్కడికి రూపాయి ఖర్చు లేకుండా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, అద్భుతమైనటువంటి భోజనాన్ని మన కుటుంబ వేడుకలో మనం పాల్గొనడం ఇది మనందరి మహద్భాగ్యం. దీన్ని ఎవ్వరూ మిస్ చేయొద్దు.